సో ఎన్టీవీకి సంబంధించిన ఇష్యూలో రకరకాల వ్యక్తులు రకరకాల ఒపీనియన్స్ అయితే బయట తెలియజేస్తున్నారు. సో ఒకవైపు బీఆర్ఎస్ పార్టీ అండ్ మిగతా ప్రతిపక్షాలంతా కూడా ఇది మీడియా మీద ఉక్కుపాదం, జర్నలిస్టులను అణచివేతే ధోరణి, ఇది రేవంత్ రెడ్డి సర్కార్ నియంతృత్వానికి ప్రతీక, ఇట్లా రకరకాల కామెంట్స్ అనేది వాళ్ళు చేస్తూనే ఉన్నారు. కాసేపు ఈ గందరగోళ పరిస్థితులన్నీ పక్కబెట్టి క్లియర్గా ఆలోచిద్దాం. నిజంగా ఎన్టీవీలో వచ్చినటువంటి కథనం నిజమైందా కాదా అనే పాయింట్ పోతే ఫస్ట్ పాయింటే అది తప్పు, అది తప్పుడు కథనం అని చెప్పేసి మనం బయటకి లేదో ఇన్వెస్టిగేషన్ చేసి చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళే చెప్పారు, సారీ చెప్పారు ఎన్టీవీ యాజమాన్యం. సో సారీ చెప్పారంటే ఇంటెన్షన్ అయితే వాళ్ళ దగ్గర ఆధారాలు లేవని. ఇక్కడ క్లియర్గా తెలంగాణ సమాజం కూడా గుర్తుపెట్టుకోవాలి, మిగతా ఇంటలెక్చువల్ సమాజం అంతా కూడా. అండ్ నిజంగా నేను కూడా ఒక జర్నలిస్ట్గా చెప్తున్నా, చాలా విషయాలలో ఈ మధ్యకాలంలో సరైన ఆధారాలు లేకుండా ఇట్లాంటి వార్తలు రాయడం అనేది ఫ్యాషన్ అయిపోయింది. నేను ఏమంటున్నా, ఒక journalist can predict anything. Anything అంటే మళ్ళీ ప్రతిదీ కూడా కాదు. జర్నలిస్ట్ అనేటోడు ఈ ఎలక్షన్ రిజల్ట్ ప్రెడిక్ట్ చేయొచ్చు నీకు కావాలనుకుంటే, పొలిటికల్ ఈక్వేషన్స్ మొత్తం ప్రెడిక్షన్ చేసుకుంటా కావచ్చు, రకరకాల ప్రెడిక్షన్స్ చేసుకోవచ్చు. కానీ నువ్వు ఒక హ్యూమన్ రిలేషన్స్ దెబ్బతీసే విధంగా, మన మానవ హక్కులకు భంగం కలిగించే విధంగా ప్రెడిక్షన్స్ అయితే చేసే హక్కు ఎవరు లేదు కదా. రాజ్యాంగానికి ఎవ్వరం కూడా అతీతులం కాదు. నువ్వు ఎంత పెద్ద తోపు జర్నలిస్టు కదా, నువ్వు నీ దగ్గర అక్రిడేషన్ కార్డులు ఉండని, నువ్వు పోలీసుగా, లాయరుగా, ముఖ్యమంత్రిగా, ఆఖరికి చట్టాన్ని అతిక్రమించిన వాళ్ళందరికీ మీద కూడా చర్యలు ఖచ్చితంగా ఉంటాయి. రాజ్యాంగం అంత గొప్పగా ఉంది మనకి. మరి అది మర్చిపోయి మేమేమో అతీత శక్తులమని, మమ్మల్ని ఎవరే ఏమైనా చేసుకోవచ్చు మేమని, మమ్మల్ని ఎవడు ఏం పీకలేడని ఇష్టం వచ్చినట్టుగా కథనాలు ప్రసారం చేస్తే పరిస్థితి గేడికి వస్తుంది. ఇక్కడ యాజ్ ఎ జర్నలిస్ట్గా నువ్వు అట్లా మాట్లాడొచ్చా అంటుంటే, యాజ్ ఎ జర్నలిస్ట్గా నేను ఫాలో అవుతున్న పద్ధతులు చెప్తా వినండి. ఒక చిన్న యూట్యూబ్ డిజిటల్ మీడియా జర్నలిస్ట్ అయినప్పటికీ కూడా నేనే వాడి మీద ఏదన్నా కథనం రాసేటప్పుడు, ఏదైనా అవినీతి అక్రమాలకు సంబంధించి రాసేటప్పుడు విత్ ఎవిడెన్స్, టెక్నికల్ ఎవిడెన్స్ ఇట్లా పేపర్లు పట్టుకొని మరీ వార్తలు రాస్తాను. మినిమం వర్కౌట్ చేసుకుంటా ఆ వార్తలకు సంబంధించి. సోర్స్ చెప్పాల్సిన అవసరం లేకపోవచ్చు. ఎప్పుడైనా ఇట్లాంటి సిట్ ఏర్పాటు చేసి నిజంగానే ఏదైనా ఎంక్వైరీ జరుగుతున్నప్పుడు ఎంక్వైరీ ఖచ్చితంగా మనం సహకరించాలి, టెక్నికల్ ఎవిడెన్స్ దగ్గర పెట్టుకోవాలి. ఆధారాలు లేకుండా అంత పెద్ద కథనం ఎట్లా ప్రసారం చేస్తారు? That IAS ఆఫీసర్కి సంబంధించి. ఇక్కడ చాలా మంది చిన్న లాజిక్ మిస్ అవుతారు. ఇది ప్రభుత్వం ఏదో కావాలని కక్షపూరితంగా చేస్తుంది కదా. ఐఏఎస్ ఆఫీసర్కి సంబంధించిన సంఘమే ఇగో, the Telangana IAS officers association led by senior officer Jayesh Ranjan filed and formal complaint. Jayesh Ranjan గారు ఇచ్చినటువంటి కంప్లైంట్ ఆధారంగా చేసుకొని సిట్ అనేది ఏర్పాటైంది. ఆ సిట్ దీని మీద ఇన్వెస్టిగేషన్ అనేది చేస్తుంది.
కలెక్టర్ల బృందం, కలెక్టర్ల సంఘం వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ను కూడా పట్టించుకోవద్దని చెప్తురా మీరు? మరి పొలిటికల్ లీడర్స్ కానీ ఇంకా మిగతా మేధావులు కానీ, ఏ కలెక్టర్ లేది, రాజ్యాంగం ఏంది, తొక్క తోట కూరేంది, వాళ్ళు కంప్లైంట్ ఇస్తే పోలీసులు సిట్ ఏర్పాటు చేసుడేంది ప్రభుత్వం అని అంటురా? ఒక కలెక్టర్ల సంఘం ఇచ్చిన కంప్లైంట్కే రియాక్షన్ లేకపోతే ప్రభుత్వానికి మన బతుకులు ఎంత, మన బతుకులు ఏమైతే ఈ తర్వాత దాని మీద యాక్షన్ రియాక్షన్ ఉండద్దా? ఇక్కడ క్లియర్గా ఒక కేసు ఫైల్ అయింది, ఇన్వెస్టిగేషన్ సహకరిస్తే పోయేదేముంది, కొడతారా వాళ్ళేమన్నా? జర్నలిస్టులను కొడతారా? ఇప్పుడు గత ప్రభుత్వం కాదు కదా ఇది, అంత నిరంకుశత్వ క్రూరమైనటువంటి ప్రభుత్వం కాదు కదా. జర్నలిస్టులను నడి రోడ్ల మీద మధ్యలోకి దొంగలు ఎత్తుకపోయినట్టు డీసీఎం వ్యాన్లలో ఎత్తుకపోడు, మల్లన్న లాంటి వ్యక్తులను తీసుకుపోయి నెలలకు నెలలు జైల్లో ఉంచుడు, అంత అధ్వానమైన పరిస్థితులు అయితే ఉన్నాయా? ఏ గత ఇప్పుడు సుద్దపూస ముచ్చట చెప్తున్న harish rao కానీ కేటీఆర్ కానీ బీఆర్ఎస్ పార్టీ అధినాయకులు కానీ మీరు ఛానల్నే బ్యాన్ చేశారు కదా బాబు, సంవత్సరాలు సంవత్సరాలు ఛానళ్ళనే బ్యాన్ చేసి పడేసారు కదా మీకు వ్యతిరేకంగా కథనాలు రావద్దని. అది కాదా జర్నలిజం మీద ఉక్కుపాదం మోపడం? అది కాదా జర్నలిస్టుల హక్కులను కాలరాయడం? మీరు కూడా ఒకటి ఏర్పాటు చేయను ఉంటారు, ఒక కేసు పెట్టిన ఉంటారు వాళ్ళ మీద, కానీ మొత్తం బ్యాన్ ఎట్లా విధించారు మీరు? వీళ్ళకి అవసరమైనప్పుడు తెలంగాణ ఆంధ్ర అనే ముచ్చట ఎత్తుకొస్తారు. మరి ఎన్టీవీ ఎక్కడిది? ఆంధ్ర కదా, తెలంగాణ. మరి ఇప్పుడేమో వాళ్ళని అట్లా అరెస్ట్ చేయొద్దు. harish rao గారు ఏదో ఫోన్ చేసి వీడియో చూసిన నేను, గట్టి ఎట్లుంటుంది జరా పండుగ తర్వాత నన్ను అరెస్ట్ చేయరాదు, అక్కడ అర్థమవుతుందా మీకు? పండుగ తర్వాత అరెస్ట్ చేసుకోరు, ముందుగా అరెస్ట్ చేయకూడదు. అంటే తప్పు చేసిన విషయం ఆయనకు కూడా క్లారిటీ ఉంది, harish rao కూడా క్లారిటీ ఉంది, అందరు క్లారిటీ ఉంది, తప్పు జరిగింది. మరి తప్పు చేయడానికి ప్రోత్సహించడం ఎవరు, ఎవరి ఉద్దేశం ఏముంది అని మల్లన్న ఒక రెండు మూడు ముచ్చట్లు చెప్పిండు. ఏం చెప్పిండు ఒకసారి వద్దాం. మరి ఇక ఈయన ప్రెడిక్షన్ ఇట్లాంటి ప్రెడిక్షన్ చేసుకోకపోయేది ఏం లేదు. కానీ ఇటీవల మహిళా ఐఏఎస్ అధికారి మీద వార్తా కథనాల ప్రసారం అనంతరం జర్నలిస్టుల అరెస్ట్ చేసిన వ్యవహారంపై కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ teenmaar mallanna సంచలన వ్యాఖ్యలు చేసిండు. మహిళా ఐఏఎస్ అధికారిపై ఎన్టీవీలో వచ్చిన డిఫమేటరీ వార్తల వెనుక బీఆర్ఎస్ పార్టీ హస్తం ఉందట. రాజకీయ లాభం కోసం ఆ పార్టీ ఈ వార్తలు వేయించిందని మల్లన్న హాట్ కామెంట్ చేసిండు. సో బీఆర్ఎస్ పార్టీ రాజకీయంగా లాభం పొందడం కోసం ఈ వార్తలు వేయించింది. కేటీఆర్, harish rao ఎన్టీవీ అరెస్టులపై తీవ్రంగా స్పందించడం అనేది మీడియా మీద ప్రేమతోటి కాదు, తమ తప్పులు రహస్యాలు, ఎందుకంటే వీళ్ళు వేయించారు కాబట్టి వీళ్ళ రహస్యాలు ఎక్కడ బయటపడతాయో అనే భయంతో డ్రామాలు ఆడిరని అంటుండు. మరి మల్లన్న ప్రెడిక్షన్ ఇది, నా ప్రెడిక్షన్ కాదు. మహిళా ఐఏఎస్ అధికారిపై నిఘా పెట్టించి ఆమె వ్యక్తిగత విషయాలను ఉపయోగించుకుని రాజకీయ దుర్వినియోగం చేసిరని చెప్పేసి అంటుండు. చూసిరా? సో harish rao, కేటీఆర్ ఎక్కడ వాళ్ళ విషయాలు బయటపడతాయో అన్న భయంతో ఈ డ్రామాలు ఆడుతున్నారు, జర్నలిస్టుల మీద ప్రేమతోటి కాదు అని అంటుండు. సో ఏది ఏమైనా సింగిల్ క్లియర్ కట్ ఫస్ట్ వాళ్ళు తప్పు జరిగిందని ఒప్పుకున్నదే ఎన్టీవీ యాజమాన్యం. అండ్ ఖచ్చితంగా సిట్ ఏర్పాటు చేసినప్పుడు ఒక కేసు కంప్లైంట్ ఫైల్ అయినప్పుడు విచారణకు ఎవరైనా సహకరించాలి, వస్తే వస్తున్నామనాలి, లేకపోతే లేదనాలి, పని ఉంటే పని ఉందనాలి. విచారణ సహకరించకుండా పారిపోవడం వెనకాల ఉద్దేశం ఏంది? నిజంగా ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నిస్తున్నాం. మరి ఆ యజమాన్యం నిజంగా చిన్న చిన్న వార్తలు నిజంగా పట్టించుకోరు పెద్ద ఛానళ్ళు, కానీ ఇట్లాంటి పెద్ద కథనాలు ప్రసారం అయ్యేటప్పుడు ఖచ్చితంగా యాజమాన్యం దాకా పోతుంది, వాళ్ళు చూసినాకనే ఫైనల్ కాపీ పబ్లిష్ అవుతుంది. మరి అది ఖచ్చితంగా ఎన్టీవీ యజమానికి కూడా తెలిసే ఉంటుంది. మరి ఆయన కూడా అదుపులోకి తీసుకుంటారా తీసుకోరా? ఇట్లా అనేక రకాల ప్రశ్నలు ఉన్నప్పటికీ ఇట్లాంటి కథనాలు అనేవి సరైనది కాదు, ఇట్లాంటి విధానాలు అనేవి సరైనది కాదు. మీడియా పోతున్నటువంటి కొన్ని మీడియాలు, అందరు కాదు, కొన్ని మీడియా హౌసెస్ దారుణమైన దారిలో పోతున్నాయి, తప్పుడు దారిలో పోతున్నాయి. వాటిని ఇప్పుడు ఇట్లాంటి సమయంలో కూడా రియాక్ట్ అయిపోతుంది. ఒక ఐఏఎస్ ఆఫీసర్ మీద అలిగేషన్స్ వచ్చి, ఒక మంత్రి మీద అలిగేషన్స్ వచ్చినప్పుడే ప్రభుత్వం రియాక్ట్ కాకపోతే తొక్కల ప్రభుత్వం మనం కాపాడుతుందా? మరిగా జనాలకు కామన్ మ్యాన్కి డౌట్ రాదా? మీరు అంతనేమో గిట్ల రియాక్ట్ అవుతుంది ప్రభుత్వం అంటారు, రేస్ రియాక్ట్ కావాలి. అంత పెద్ద వ్యవస్థకే రియాక్ట్ కానప్పుడు నాలాంటి నీడ కాపాడుతుంది ప్రభుత్వం. మరి కలెక్టర్ల అసోసియేషన్ వాళ్ళు కంప్లైంట్ ఇస్తే కూడా పట్టించుకోవద్దు అంటారా మీ మేధావులంతా? మీ బతుకులకు ఏమైతే చూడరు ఒకసారి అట్లాంటి పరిస్థితులు వస్తే. మీరు కేసులు పెడితే కూడా పట్టించుకోకపోతే తెలుసా తప్పు చేసినా చేయలేదని ఇన్వెస్టిగేషన్ చేస్తుంది. సో వాళ్ళే ఫస్ట్ అపాలజీ చెప్పారు, ఓకే. రేపు పొద్దుగాల ఇన్వెస్టిగేషన్లో కూడా అదే చెప్పుకుంటారు. ఆ సోర్స్ ఎంత తెలుస్తుందేమో భయం, భుజాలు అనుకుంటారు వీళ్ళంతా, మిగతా పింక్ బ్యాచ్ అంతా. ఎందుకంటే వెనకకెళ్ళి పుషప్ చేసి ఉంటారు కదా ఎట్లా ఎంతో కొంత నడువురి కాళీరి కథనం అని. ఇప్పుడు భుజాలు అనుకుంటారు, ఏడ వాళ్ళని ఇన్వెస్టిగేషన్ చేస్తే వాళ్ళు ఏడ మా పేరు చెప్తారు, సోర్స్ చెప్పమంటే మా పేరు ఏడ చెప్తారు అని వీళ్ళు భయపడతారు. సో ఇది మొత్తానికైతే ఈ ఐఏఎస్ ఆఫీసర్ సంబంధించిన కథనానికి సంబంధించి ఎన్టీవీకి సంబంధించిన విషయం మీద రకరకాల ప్రెడిక్షన్స్ అయితే బయటకు వస్తున్నాయి. harish rao కేటీఆర్ కావాలని చెప్పించినేమో మల్లన్న అంటున్నాడు. సో రకరకాల కోణాలు అయితే దీంట్లో బయటకు వస్తున్నప్పటికీ ఏదేమైనా జర్నలిజం అనేది కొంత ట్రాన్స్పరెంట్గా ఉండాలి, కొంత చూసి అంటే ఐఏఎస్ అధికారులను కూడా గురించి చెప్పేటప్పుడు పకడ్బందీగా ఆధారాలు పెట్టుకునే వార్తలు వేయాలి అని చెప్పేసి కూడా కోరుకుంటున్నాను.